ఈయన అట్లా కాదు కదా, ఈయన బ్రతికినంత కాలము దేవుని కుమారుడుగానే దేవత్వంతో, దేవుని యొక్క స్వభావంతో దేవునికి లాగా బ్రతికాడు, ఏ తప్పు చేయకుండా. అందుకని దేవుడిచ్చిన సర్టిఫికెట్. మీరు అనుకోవచ్చు కదా, దేవుని కుమారుడు అంటే పెద్ద ఆధిక్యత ఏముందని చెప్పేసి మనకి అనిపించవచ్చు. అంటే దేవుని కుమారుడుగా దేవుడు యేసుక్రీస్తు వారిని ఘనపరిచాడు అని అంటే అది పెద్ద గొప్ప విషయమేనని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? ఇప్పుడు చాలా మంది అండి, grajababu pastor గారు యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడుగా చేసి తగ్గిస్తున్నాడు అని. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే దేవుడని చెప్పి ఆయన హెచ్చించాలి. మీకు తెలియని విషయం ఏంటంటే దేవుని కుమారుడు అంటేనే గొప్ప హెచ్చింపు, గొప్ప భాగ్యం అది. దేవుడు అంటే ఏముందండి, అందరి దేవుళ్ళు ఆయన ఒక దేవుడు అంతే. ఏదన్నా ఒక ఇబ్బందుల్లో ఉంటే, ఆర్థిక సమస్యల్లో ఉంటే, ఎవరైనా మనకు వచ్చి వెంటనే కనుక సహాయం చేస్తే నువ్వు దేవుడు స్వామి, టయానికి వచ్చి ఆదుకున్నావంటాం. అంటే దేవుడు అనే పదం ఎంత సింపుల్ అయిపోయింది ఇక్కడ, అర్థమైందా? ఇప్పుడు యేసుక్రీస్తు వారిని దేవుడు అంటమే చాలా తప్పు, తగ్గించినట్టు. దేవుని కుమారుడు అంటేనే స్టేటస్. ఏమండి, పిఎం మోడీ గారి కుమారుడు అంటే, సీఎం కుమారుడంటే, ముఖేష్ అంబానీ కుమారుడంటే ఎంత గొప్ప ఆధిక్యత అది. ఇప్పుడు దేవుడు కూడా యేసుక్రీస్తు వారికి ఇచ్చినటువంటి ఆధిక్యత మహిమ ఏంటంటే, ఈయన నా కుమారుడు. కుమారుడు అంటే వారసుడు. మరి అక్కడే అక్కడ 17 17
మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల.
అనగా క్రీస్తు తోటి వారసులం. క్రీస్తు ఇప్పుడు దేవునికి వారసుడైపోయాడు. యేసుక్రీస్తు వారు భూమి మీద బ్రతికినంత కాలము కూడా దేవునికి కుమారులాగా బ్రతికాడు. దేవునికి స్వభావంతో, దేవునికి లక్షణాలతో, ఏమండి దేవత్వముతో ఆయన బ్రతికాడు. కాబట్టి ఏ తప్పు చేయకుండా తనకు వారసుడుగా యేసుక్రీస్తు వారిని నియమించి కుమారుని యొక్క బాధ్యత, అనగా కుమారుని యొక్క లెక్కలు చేర్చేశాడు ఆయన. నా కుమారుడు ఈయన, నా కుమారుడు అని.